ఆరాధ్య పార్ట్ 24 రచన అంగులూరి అంజనీదేవి గారు. సరయుకి అతను ఎలా పరిచయం? బెడ్రూమ్లో అంత చనువుగా పడుకొనున్నాడు అంటే అది ఎలాంటి పరిచయం? ఆరాధ్య లోపలికి రా పిలిచింది సరయు. ఆరాధ్య కాస్త ఇబ్బందిగానే ఒక అడుగు లోపలికి పెట్టింది. సరయు, ఇదంతా ఏంటి అంది ఆరాధ్య. సరయు చాలా క్యాజువల్గా ఇతను నా ఫ్రెండ్ రాకేష్, రాకేష్ తను ఆరాధ్య నా రూమ్మేట్ అంటూ వాళ్ళను ఒకరికి ఒకరిని పరిచయం చేసింది. ఆరాధ్య వచ్చి రాని నవ్వు నవ్వి నమస్తే చెప్పింది. వెంటనే బాగా అలసిపోయాను సరయు, పక్క గదిలో రిలాక్స్ అవుతాను అంటూ క్షణం కూడా అక్కడ ఉండకుండా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయాక ఓ చోట కూర్చుని సరయు గురించి ఆలోచించింది ఆరాధ్య. సరయుని చూస్తుంటే ఇవాళ ఆఫీస్కి వెళ్ళినట్లు లేదు. రేపటి నుండి షిఫ్ట్ మార్చుకుంటానంది. నైట్ 9కి వెళ్ళి మార్నింగ్ వస్తానంది. తనేమో మార్నింగ్ 9కి వెళ్ళి నైట్ 7కి వస్తోంది. ఇన్ని రోజులు సరయు కూడా తనలాగే వెళ్ళేది. ఇప్పుడింత సడన్గా షిఫ్ట్నెందుకు మార్చుకుంది? రాకేష్ కోసమా? తను ఇంట్లో లేనప్పుడు ఆమె ఒంటరిగా రాకేష్తో గడపడం కోసమా? ఇది ఇలాగే జరిగితే చుట్టుపక్కల ఫ్లాట్స్లో వాళ్ళు తన గురించి ఏమనుకుంటారు? శబ్దం చేయకుండా వేగంగా వచ్చి ఆరాధ్య ముందు నిలబడి నడుం మీద చేతులు పెట్టుకుంది సరయు. సరయుకి బాగా కోపం వస్తేనే అలా నడుం మీద చేతులు పెట్టుకుంటుందని ఆరాధ్యకు తెలుసు. అందుకే ఏమిటన్నట్లు సరయు వైపు ప్రశ్నార్థకంగా చూసింది ఆరాధ్య. ఎందుకలా వచ్చేశావు? అతను ఏమనుకుంటాడు? నువ్విలా రాగానే వెళ్ళిపోయాడు తెలుసా? నీకేదో అతను రావడం ఇష్టం లేనట్లు ఫీల్ అయ్యాడు. నా రూమ్మేట్వి అయుండి అలాగేనా ప్రవర్తించేది? చచా, నేనింకా ఏమేమో అనుకున్నాను నీ గురించి. అతన్ని నీకు పరిచయం చేయగానే అతన్ని చూసి నువ్వు హ్యాపీ అవుతావనుకున్నాను. నా సెలక్షన్ బాగుందని నన్ను మెచ్చుకుంటావనుకున్నాను. అంతా ట్రాష్ అంది సరయు. ఏం మాట్లాడుతున్నావు సరయు? అతన్ని చూసి నేనెందుకు హ్యాపీ కావాలి? నేనెందుకు మెచ్చుకోవాలి అంది. ఎందుకంటే నువ్వు నా ఫ్రెండ్వి. నేను చేస్తున్న పనిని నువ్వు నచ్చితే నేనెంత సంతోషిస్తాను. ఆ మాత్రం అర్థం కాలేదా నీకు అంది సరయు. అర్థమైంది, కానీ అతను నువ్వు ఆనందపడేంత మంచివాడేం కాదు. అది చూసి నేను హ్యాపీ కావడానికి అతను నాకు ముందే తెలుసు. బీటెక్ చదువుతున్నప్పటి నుండే తెలుసు అంది ఆరాధ్య. అతను నీకు తెలుసా? తెలుసు. అంటే నీకు లవరా? డౌట్ వచ్చి అడిగానంతే అంది సరయు. ఏది వచ్చి అడిగినా నాకేంటి? అతను నా లవర్ కాదు, జస్ట్ ఫ్రెండ్ అంతే అంటూ రాకేష్ గురించి జరిగింది మొత్తం చెప్పింది. అంతా విని నువ్వొకసారి సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే మంచిది. ఎందుకంటే నీకు ఫ్రెండ్స్ నచ్చడం లేదు, భర్త నచ్చడం లేదు, భర్తను కన్నవాళ్ళు నచ్చడం లేదు, రేపు నీకు నువ్వు చేస్తున్న జాబ్ కూడా నచ్చకపోవచ్చు అంది సరయు. ఏంటి సరయు ఇలా భయపెడుతున్నావు? తప్పంతా నాలోనే ఉందన్నట్లు మాట్లాడుతున్నావు. అసలు నువ్వేనా నా ముందున్నది?
రాకేష్ పరిచయం కాకముందు ఎంత బావుండేదానివి. రోజూ నా మీద చెయ్యి వేయకుండా నిద్రపోయేదానివే కాదు. ఈ మధ్యన అలా లేవు. నీ పాటికి నువ్వు సపరేట్గా దుప్పటి కప్పుకొని పడుకుంటున్నావు. నిద్ర మధ్యలో లేచి ఫోన్లో మాట్లాడుకుంటున్నావు. మొన్నటి వరకు నేనే ప్రపంచంగా ఉన్న నీలో ఇంతలోనే ఇంత మార్పా? ఆశ్చర్యంగా ఉంది తెలుసా? అంది ఆరాధ్య. ఇలాంటి మార్పు నీలో కూడా వస్తుంది. తొందరపడకు. మరీ అంత ఎక్కువగా ఆశ్చర్యపోకు అంది సరయు. లేదు సరయు, నువ్వు చాలా మారావు. ఇంత మార్పును నీలో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు నువ్వు ఇప్పటికీ ఇలాగే తోడుగా ఉంటావనుకున్నాను. ఇంకో తోడును చూసుకొని నన్ను సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళమంటావనుకోలేదు. నాకిక్కడ కూడా మనశ్శాంతి లేకుండా పోతోంది అని బాధగా ఆరాధ్య. మనశ్శాంతి లేకుండా ఇక్కడ ఉండాల్సిన అవసరం నీకు లేదు. వేరే చూసుకో అంది సరయు వెంటనే. మరి నువ్వు ఒక్కదానివే ఉంటావా? అడిగింది ఆరాధ్య. అంత కర్మ నాకు లేదు. రాకేష్ ఉన్నాడుగా. రాకేష్ చూసుకునేగా నువ్విలా మాట్లాడుతున్నావు. నువ్వు మాత్రం చూసుకోవా? ఇలాగే ఉంటావా? నేను చూసుకుంటానా? చూసుకోవన్నా గ్యారంటీ అయితే లేదు కదా. ఏం మాట్లాడుతున్నావు సరయు? నేనెందుకు చూసుకుంటాను? నీకంటే హస్బెండ్ లేడు. నీకు మాత్రం ఉన్నాడా? నువ్వు కూడా నాలాగే ఉన్నావుగా. హస్బెండ్ దగ్గరైతే లేవు కదా. లేకున్నా హేమంత్ నీ హస్బెండ్ లాగా అన్ఫిట్ కాదుగా. అతను అలా అని తెలిసే కదా నువ్వు అతన్ని వదిలేశావు. అతను అలా అని తెలిసే వదిలేశాను. నువ్వెందుకు వదిలేశావు హేమంత్ని? నిన్ను తాకనన్నాడనేగా. నీ దగ్గర ఏ తప్పు లేకపోతే అతనలా ఎందుకన్నాడు? చెప్పాను కదా నా తప్పేంటో చెప్పావు. ఇవాళ రేపు ఎవరు నమ్ముతారు నువ్వు చెప్పే షార్ట్ స్టోరీస్? నేనంటే ఏదో నీ మీద ఉన్న కర్టెసీతో నమ్మినట్లు నటించాను. ఇదే కాదు, నువ్వు ఏం చెప్పినా నేను నమ్ముతాను. ఫర్ ఎగ్జాంపుల్, పెళ్లికి ముందు నిన్ను హేమంత్ బైక్ మీద చూసి రాకేష్ బైక్ మీద వెళ్తున్నావేమో అని శార్వాణి ఆంటీ అనుమానించి నిన్ను ఇంట్లోంచి వెళ్ళగొట్టిందని చెప్పినా నమ్మాను. అవునా కాదా? నువ్వు రాకేష్ బైక్ మీదనే వెళ్ళుంటావు అని నేనన్నానా? అంటే నువ్వు నన్ను నీ ఫ్రెండ్గా అనుకుంటావా? నువ్వలా అనుకోకపోతే నిన్ను నేను యూజ్ చేసుకోగలనా? ఎవరైనా యూజ్ కోసమే నమ్ముతారు. ఎవరి సంగతో నాకెందుకు? నేనైతే అందుకే నమ్ముతాను. ఇప్పటి నుండి నీతో ఎవరికి యూజ్ ఉంటుందో వాళ్ళ దగ్గరుండు. వాళ్ళు నిన్ను సేఫ్గా చూస్తారు. నాకు ఇక నీ అవసరం లేదు. రాకేష్ ఉన్నాడు అంది సరయు. నువ్వు ఇలా కూడా మాట్లాడగలవా సరయు? అంది ఆరాధ్య. మాట్లాడగలను కాబట్టే ఇన్ని రోజులు నీకు సపోర్టున్నాను. ఏ రోజైనా నీకు బాధ కలిగేలా చేశానా? బాధ పెట్టానా? నువ్వు బాధలో ఉంటే ఎంత ఓదార్చలేదు. మర్చిపోయావా? వాత్సల్య కన్నా నేనే నిన్ను ఎక్కువగా చూసుకున్నాను. నువ్వే ఇప్పుడు నాతో అనవసరంగా గొడవ పెట్టుకుంటున్నావు అంది సరయు. గొడవ పెట్టుకుంటున్నానా? ప్రశ్నార్థకంగా చూసింది ఆరాధ్య.
రాకేష్ దీనికి కారణమని మాత్రం అనకు. అతన్ని నువ్వేమన్నా నువ్విక్కడ ఉండలేవు. అతనితో నాకు చాలా అవసరాలున్నాయి. అతను నా దగ్గరికి నువ్వున్నప్పుడు కూడా వస్తాడు. అది నీకు ఇష్టమైతేనే నువ్విక్కడ ఉండు. నాకేం అభ్యంతరం ఉండదు. రాకేష్తో కూడా చెబుతాను. ఆరాధ్య ఏమీ అనుకోదు. ఇలాంటివి తను బాగా అర్థం చేసుకోగలదు. నువ్వు నా దగ్గరికి ఎప్పుడు రావాలనుకున్నా రావచ్చు అని నేనెలా చెబితేనే అతను నా దగ్గరికి ఫ్రీగా రాగలుగుతాడు. లేకుంటే రాడు అంది. నేనున్నప్పుడు అతన్నెలా రమ్మని చెబుతావు? అతను నీకు అవసరం కావచ్చు. నాకు లేదు కదా అంది ఆరాధ్య. నీ ఇష్టం. నేను చెప్పిందైతే చెప్పాను అంది సరయు. అంటే ఇప్పుడు నన్ను వెళ్ళమంటున్నావా? వద్దు, నువ్విక్కడే ఉండు. నేనే వెళ్తాను. రాకేష్ నాకు వేరే అకామిడేషన్ చూస్తానన్నాడు. అందుకే ముందుగానే ప్రిపేర్ అయ్యావన్నమాట. మరి నువ్వు వెళ్తే నేను ఒక్కదాన్నే ఈ ఇంట్లో ఉండగలనా? ఉండగలవు. నీకేం, నువ్వు బీటెక్ చదివావు. హైటెక్ సిటీలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నావు. నీకు భయమా? ఈ లోపల ఎవరో ఒకరు షేరింగ్ని వస్తారు. నాకు నిజంగానే భయం సరయు. చీకట్లో ఉండలేను. పవర్ పోయిందంటే భయంతో చచ్చిపోతాను. అందుకేగా రోజు నీ పక్కన పడుకునేది. నువ్వు చెప్పేది నిజమే ఆరాధ్య. మరి రాకేష్నేం చేయాలి? ముగ్గురం కలిసే పడుకుందామా? ఈసారి మాట్లాడలేదు ఆరాధ్య. వెంటనే లేచి బ్యాగ్ సర్దుకుంది. బ్యాగ్ సర్దుకుంటున్నావు ఎక్కడికి వెళ్ళాలని? ఇప్పుడు వెళ్ళను. రేపు మార్నింగ్ వెళ్తాను. అప్పటి వరకు రాకేష్ రాడుగా? రాడు. రేపైనా ఎక్కడికి వెళ్తావు? వాత్సల్య దగ్గరికి. అక్కడ ఫుల్ ప్యాక్. అవన్నీ నువ్వెందుకు ఆలోచిస్తావు? నేను కదా ఆలోచించుకోవాలి. ప్యాక్స్డ్ అయితే దాన్నెత్తిన పడుకుంటాను. సరేనా? అంటూ బ్యాగ్ సర్దుకుంటూ నిలబడింది ఆరాధ్య. సరయు మౌనంగా చూసి పక్కకెళ్ళింది. తెల్లవారి బ్యాగ్ తగిలించుకుని సరయు దగ్గర నుండి బయటపడింది ఆరాధ్య. తల వంచుకొని నడుస్తున్న ఆరాధ్యలో బరువైన ఆలోచనలు బయలుదేరాయి. ఇప్పుడు తనేంటి? ఈ సింగిల్ జర్నీ ఏంటి? తన లైఫ్ ఎందుకిలా అయింది? ఇప్పుడు తనకంటూ ఓ పర్మనెంట్ ప్లేస్ లేదు. అందరమ్మాయిలకి ఉన్నట్లే ఫ్యామిలీ లైఫ్ లేదు. పట్టు చీరలు లేవు. ఫ్యాన్సీ చీరలు లేవు. ఒక్క మంగళసూత్రాలు ఉన్న చైన్ తప్ప నగలు కూడా లేవు. ఆ చైన్ కూడా 17 క్యారెట్లదే. కనీసం నల్ల పూసల చైన్ కూడా లేదు. అది కూడా తగిన క్వాలిటీ లేకనో ఏమో పెళ్లిలోనే తెగిపోయింది. దాన్నెవరూ పట్టించుకోలేదు. ఎవరి హడావిడిలో వాళ్ళుండిపోయారు. చెప్పినా వినలేదు. ఇప్పుడు తనకేం మిగిలింది? బ్యాగ్ బరువు కన్నా మనసు బరువే ఎక్కువగా ఉంది ఆరాధ్యకు. బ్యాగ్లో ఏమున్నాయి? గట్టిగా 10 డ్రెస్సులు కూడా లేవు. అన్నీ లైట్ వెయిట్వే. అవి పెట్టుకోవడానికి కూడా తనకంటూ ఓ బీరువా లేదు. బీరువా అంటే గుర్తొచ్చింది. చిన్నప్పటి నుండి తన డ్రెస్లు బీరువాలో పెట్టకుండా మూత ఉండే ప్లాస్టిక్ బకెట్లో పెట్టేది. ఆ తర్వాత కాలేజ్ చదువుకి వచ్చాక షాప్ నుండి తెచ్చిన వెంటనే తన తల్లి ఆ డ్రెస్లన్నీ బీరువాలో పెట్టేది కాదు. బీరువాలో గోపివి, తల్లివి, తండ్రివి సరిపోక గోడలకి ఉండే ర్యాక్లలో పెట్టేవి. తనవేమో వాడకుండా పైన పెట్టిన ఇత్తడి బిందెల్లో, రాగి బిందెల్లో జాగ్రత్త చేసేది. దిష్టి తగులుతుందని పైన పెట్టాను నీ డ్రెస్లు, ఎవరికీ చూపించకు. నీకున్నన్ని డ్రెస్సులు మీ అక్కయ్యలకు ఎవరికీ లేవు, చూస్తే కుళ్ళుకుంటారు అనేది తల్లి. ఇంటికొచ్చిన వాళ్ళతో కూడా మా ఆరాధ్యకు చూడండి ఎన్ని డ్రెస్లున్నాయో అంటూ నవ్వి నవ్వి మురిసిపోయేది. అది విని తను కూడా కొద్దిగా తల వంచుకొని తృప్తిగా నవ్వుకునేది. ఆ తృప్తి ఇప్పుడు లేదు. ఎందుకని? అంతలో రోడ్డు మీద నడుస్తున్న ఆరాధ్యను చూడగానే ఆటోలో వస్తున్న రమాదేవి, శాంతారాం ఆటో ఆపు ఆపు అంటూ అరిచారు. ఆటో ఆగగానే ఆటో వాడికి డబ్బులిచ్చి ఆరాధ్య దగ్గరకొచ్చారు. నువ్వెక్కడికెళ్తున్నావు? మేము నీ దగ్గరకొస్తుంటే. అవును, నిన్నటి నుండి నీ సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుందే. రైలు ఎక్కినప్పటి నుండి మీ డాడీ నీకు ఫోన్ చేస్తూనే ఉన్నాడు. ఏం జరిగిందే? ముఖం అలా ఉంది. గుక్క తిప్పుకోకుండా మాట్లాడుతోంది రమాదేవి. ఆరాధ్యకు తల్లి హడావుడి తెలియంది కాదు. సరయు దగ్గర నచ్చక తనిలా బయటకొచ్చానని తెలిస్తే కంగారు పడుతోంది. తండ్రిని కూడా కంగారు పెడుతుంది. ఇప్పుడేదో తన బిడ్డ ఉద్యోగం చేసుకుంటూ ఎక్కడో చోట హాయిగా ఉందనే అనుకుంటోంది. తనిప్పుడు ఏ స్థితిలో ఉన్నది ఆమెకు తెలియనివ్వకూడదు. తెలిస్తే అనవసరంగా బాధ పెట్టినట్లవుతుంది. తల వంచుకొని నవ్వింది ఆరాధ్య. ఈ మధ్య తల వంచుకోవడం ఎక్కువవుతోందన్న ఆలోచన రాగానే టక్కున తలెత్తింది. ఇంకొంచెం నవ్వి, రాత్రి తినకుండా పడుకున్నాను, అందుకే ముఖం అలా ఉంది. ఎందుకు తినలేదు? వెంటనే అడిగింది రమాదేవి. ఏం చెప్పాలో అర్థం కాలేదు ఆరాధ్యకు. ఆరాధ్య సమాధానం చెప్పే లోపలే ఎందుకు తినలేదే అంది రమాదేవి. ఇంకొంచెమైతే ఆమె ఏడ్చేలా ఉంది. అది గమనించి వెంటనే వర్క్ బిజీలో పడి మా ఆఫీస్లో ఎవరూ తినలేదు అంది ఆరాధ్య. అప్పుడు చల్లబడింది రమాదేవి. తినకుంటే ఆరోగ్యం చెడుతుంది ఆరాధ్య, ఎంత పని ఉన్నా తింటూ చేసుకోవాలి అంది రమాదేవి. శాంతారాం వినడం వరకే ఆగిపోతున్నాడు. ఆరాధ్య వైపు చూస్తున్నాడు. ఆయన ఎప్పుడైతే అంతే, తల్లి కూతుళ్ళ మాట్లాడుకుంటుంటే వింటుంటాడు. ఆయనకు అదే హాయిగా ఉంటుంది. పని హడావిడిలో నా మొబైల్కి నిన్నటి నుండి ఛార్జింగ్ పెట్టుకోలేదు. ఇంట్లో సరయు లేదు. ఆఫీస్ పని మీద బెంగళూరు వెళ్ళింది. రావడానికి 10 రోజులు పడుతోంది. ఇంకా పైనే పట్టొచ్చని చెప్పింది. అందుకే వాత్సల్య దగ్గరికి వెళ్తున్నాను అంది ఆరాధ్య. అబద్ధం చెప్పకూడదనిపించినా చెప్పింది. ఎందుకంటే ఇవాళ రేపు వాత్సల్య దగ్గర అడ్జస్ట్ అయిన తర్వాత ఎక్కడో చోట తనకి షేరింగ్ షెల్టర్ దొరుకుతుంది. ఈ లోపలే తొందరపడి ఈ మాత్రం దానికే నిజం చెప్పి వాళ్ళనెందుకు బాధ పెట్టాలి? నిన్ననే తన టీం లీడర్ తనకు వాక్యం చెప్పాడు. ఎప్పుడైనా మన బాధల్ని మన లైఫ్ జర్నీకి ఇంధనంగా వాడుకోవాలి కానీ ఇతరులతో పంచుకోకూడదు అని. అందుకే ఇక ముందు ఏది ఎవరికి చెప్పుకోకూడదు అనుకుంది. శాంతారాం వెంటనే ఆరాధ్య చేతిలో ఉన్న బ్యాగ్ని తన చేతిలోకి తీసుకున్నాడు. వాళ్ళు త్వరగా వెళ్ళిపోవాలని వచ్చినట్లుంది. వాళ్ళ దగ్గర ఎటువంటి లగేజీ లేదు. ఆరాధ్య, నువ్వు వాత్సల్య దగ్గరికి వెళ్ళి మళ్ళీ వెళ్ళొచ్చు. మేము త్వరగా వెళ్ళిపోవాలి. ఇంటి దగ్గర పనులున్నాయి. మమ్మల్ని అర్జెంటుగా మీ అత్తమామల దగ్గరికి తీసుకెళ్ళు అంది రమాదేవి. ఆరాధ్య ఉలిక్కిపడింది. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి ఎందుకు అంది. వెళ్ళాలారాధ్య, వాళ్ళు మాకు వియ్యంకులు. గోపి పెళ్లి గురించి వాళ్ళకి చెప్పుకోవాలి అన్నారు. వాళ్ళకెందుకు చెప్పడం? వాళ్లకు మనకు సంబంధాలేమైనా ఉన్నాయా? వాళ్ళెవరో మనమెవరో అంది ఆరాధ్య. శుభకార్యాలప్పుడు అలా అనుకోకూడదు. కలిసిపోతుండాలి. నువ్వు కూడా సరయు దగ్గర వాత్సల్య దగ్గర ఉండొద్దు. గోపి పెళ్లి లోపలే హేమంత్ దగ్గరికి వెళ్ళు అన్నారు. ఎందుకు? అర్థం కాక అడిగింది ఆరాధ్య. అదంతే, నేను చెప్పినట్లు విను అంది రమాదేవి. అది జరగని పని. రండి టిఫిన్ తిందాం అంటూ పక్కనే కనిపిస్తున్న రెస్టారెంట్లోకి నడిచింది ఆరాధ్య. వాళ్ళు కూడా ఆమెతో పాటు వెళ్లారు. ఒక మూలగా ఉన్న టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చోండి అంటూ తను కూడా కూర్చుంది ఆరాధ్య. వాళ్ళు కూర్చున్నారు. ఆరాధ్య ముఖ వర్చస్సులో ఏదో గంభీరత కనిపించడం వలన ఏమో మాట్లాడాలంటే జంకుగా ఉంది రమాదేవికి. మమ్మీ, నువ్వెన్ని చెప్పినా నేను హేమంత్ దగ్గరికి వెళ్ళను. నన్ను ఇలాగే ఉండని, నేను చెప్పినట్టు విను అంటూ నన్ను పిండకు అంది ఆరాధ్య. అయ్యయ్యో, నేను పిండుతానంటే నిన్ను తల్లిని, నువ్వంటే ప్రాణమే నాకు అంది రమాదేవి. సరే, మీరొచ్చిన పనేదో చూసుకుని వెళ్ళండి అంది. మీ అత్తమామల్ని కలిసిపోదామనేగా వచ్చాం. అంతకన్నా మాకు వేరే పనులేమున్నాయి అన్నారు. అదంతా అవసరమా? ఏం డాడీ, వాళ్ళ దగ్గరికి వెళ్ళక తప్పదా? తండ్రి వైపు చూసింది. వెళ్ళాలమ్మా. ఎందుకంటే గోపికి అమ్మాయిని ఇచ్చేవాళ్ళు అన్నీ చూస్తారు. మీ అత్తామామలు ముహూర్తాలు పెట్టుకునేటప్పుడు రాకపోయినా, పెళ్లికి రాకపోయినా ఎందుకు రాలేదని అడుగుతారు. వాళ్లకు మనం చెప్పే సమాధానం మనకు నచ్చవచ్చేమో కానీ వాళ్లకు నచ్చదు. వియ్యంకులకి ఉండే ప్రాముఖ్యత అలాంటిది. ఈ సంబంధం చాలా మంచిది. ఈ చిన్న కారణంతో దీన్ని పోగొట్టుకోవడం ఎందుకు అన్నాడు శాంతారాం. మరి మా అత్తమామలు మనల్ని ఎలా రిసీవ్ చేసుకుంటారో ఏమో అంటూ సందేహంగా చూసింది ఆరాధ్య. వాళ్ళను మనమేమైనా అన్నామా? మామూలుగానే వెళ్ళి కలుద్దాం. మరి ముఖం మీద అయితే డోర్ వెయ్యరుగా. అంత తప్పు మనమేం చేశామని? ఒకవేళ అలాంటిది ఏమైనా జరిగి ఉంటే మన్నించమని అడుగుదాం. ఆడపిల్లను ఇచ్చిన వాళ్ళం ఆ మాత్రం అడిగితే తల మీది కిరీటాలేం పడిపోవులే అంది రమాదేవి. ఈ పెళ్లి కోసం నేనేమైనా చేస్తాను అన్నట్లున్నాయామె మాటలు. ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుంటున్నారు అంది ఆరాధ్య. ఇంకో 2 రోజుల్లో ముహూర్తాలు పెట్టుకోవడానికి వాళ్ళు మన ఇంటికొస్తారు అంది. అదేంటి, నా పెళ్లిలో హేమంత్ తరపున కళ్యాణమ్మ శ్రీనివాసరెడ్డి గారు మన ఇంటికొచ్చారు కదా అలాగే ఇప్పుడు మనం కదా వెళ్లాల్సింది, వాళ్ళెందుకొస్తారు అంది ఆరాధ్య. నీది ప్రేమ వివాహం. నీ పెళ్లికి గోపి పెళ్లికి పోలిక లేదు. మనం మగ పెళ్లి వాళ్ళం కాబట్టి జరిగేవన్నీ మనం చెప్పినట్లే జరగాలి, జరుగుతాయి. అమ్మాయి తండ్రి కూడా డబ్బు గలవాడినన్న అహంకారాన్ని పక్కన పెట్టి మనం ఎలా చెబితే అలా వింటున్నాడు. పెళ్లి విషయంలో ఏదైనా మీ మాట ప్రకారమే జరిపిస్తామంటూ మాకు మాట ఇచ్చాడు. ఆయనకి గోపి బాగా నచ్చాడు. వాడి చదువు నచ్చింది. వాళ్ళకి 2 కార్లున్నాయి. 600 గజాల స్థలంలో పెద్ద బంగ్లా ఉంది. ఇంట్లో పనివాళ్ళు, గేటు ముందు వాచ్మెన్, బాగా స్థిరపడిన ఫ్యామిలీ. అదంతా చూసి మన బంధువులకైతే కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. అంత గొప్ప సంబంధం అది. దాన్ని వదులుకున్నామంటే ఇలాంటి సంబంధం జన్మలో రాదు. అందుకే గోపి పెళ్లి లోపలే నిన్ను హేమంత్ దగ్గరికి వెళ్ళమనేది. మీ ఇద్దరూ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారని తెలిసి వాళ్ళు చాలా సంతోషించారు. మనది కూడా చాలా మంచి సంబంధం అనుకుంటున్నారు అంది. దేన్నైనా వ్యాపార దృష్టితో ఆలోచించడం మానవ సహజం. అందుకే తల్లిని తప్పు పట్టడం లేదు ఆరాధ్య. వాళ్ళు ముగ్గురు టిఫిన్ తిని టీ తాగారు. ఆరాధ్య దీర్ఘాలోచన చేసింది. నేను హేమంత్ దగ్గరికి వెళ్ళడం గురించి తర్వాత ఆలోచిద్దాం. ఇప్పుడైతే రండి, ఆంటీ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాను అంటూ లేచింది ఆరాధ్య. రెస్టారెంట్లోంచి బయటకొచ్చాక ప్రతిరోజు కొనే షాప్లో తన బ్యాగ్ని పెట్టింది ఆరాధ్య. ముగ్గురు ఆటో ఎక్కి మాదాపూర్ వైపు వెళ్లారు. గేటు ముందు పూల చెట్ల పక్కన నిలబడి సూర్య నమస్కారాలు చేస్తూ ఉంది శార్వాణి. ఆమెకు కొద్ది దూరంలో చెరొక కుర్చీలో కూర్చొని ఉపేంద్ర, వీరస్వామి మాట్లాడుకుంటున్నారు. వీరస్వామి సంచిత కర్మల గురించి, అగామి కర్మల గురించి, ప్రారబ్ధం గురించి మాట్లాడుతుంటే మధ్య మధ్యలో ఉపేంద్ర కింగ్ ఫిషర్, విజయ్ మాల్యా గురించి, అంబానీ గురించి, ఇంకా ఇండియాలో ఉండే ధనవంతుల గురించి మాట్లాడుతున్నాడు. శార్వానికి వాళ్ళ మాటలు వినిపిస్తున్నా మనుషులు మాత్రం కనిపించడం లేదు. ఆమెకి వాళ్ళకి మధ్యలో కొబ్బరి ఆకులు వంగి అడ్డుగా ఉన్నాయి. గేటు తీసుకుని నేరుగా శార్వాణి దగ్గరికెళ్ళింది ఆరాధ్య. ఆంటీ, తమ్ముడు పెళ్ళి, మా మమ్మీ డాడీతో అంకుల్తో మాట్లాడాలని వచ్చారు అంటూ రమాదేవిని, శాంతారాంని శార్వానికి పరిచయం చేసింది. కోడలి మీద మనసులో ఎంత అసంతృప్తి ఉన్నా దాన్ని పైకి కనబడనీయకుండా ప్రేమగా నవ్వింది. వియ్యంకుల్ని సాదరంగా లోపలికి తీసుకెళ్లి కూర్చోండి అంటూ మర్యాద చేసింది. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.